హరి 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 హరి. రెండే పదములివి ప్రీతిగ పలుక, రెండే పదములివి ప్రీతిగ పలుక, మెండగు ముక్తికి మెట్లు ఇవియే కాదా, మెండగు ముక్తికి మెట్లు ఇవియే కాదా. రెండే పదములివి ప్రీతిగ పలుక. హరిహరి అనినంత అమరును శాంతి, హరి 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 హరిహరి అనినంత అమరును శాంతి, సరిపలుకగా చాలు, సరిపలుకగా చాలు, సంసారులకు ఇదే, సంసారులకు ఇదే. సరవి వెతలు బాపి సాంత్వన నొసగు, సరవి వెతలు బాపి సాంత్వన నొసగు, సాంత్వన నొసగు. హరి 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 అనరాదా, హరి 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 అనరాదా, హరి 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 అనరాదా. రెండే పదములివి ప్రీతిగ పలుక, రెండే పదములివి ప్రీతిగ పలుక, మెండగు ముక్తికి మెట్లు ఇవియే కాదా, మెండగు ముక్తికి మెట్లు ఇవియే కాదా. హరి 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 హరి.